తన తండ్రి వైఎస్ వివేకానందరెడ్డి హత్యపై ఆయన కుమార్తె సునీతారెడ్డి సంచలన నిర్ణయం తీసుకున్నారు. తన తండ్రి హత్య జరిగి ఐదేళ్లు దాటినా ఇంకా న్యాయం జరగకపోవడంతో ఆమె ఏపీ సీఎం చంద్రబాబు నాయుడును కలవడం కలకలం రేపింది. తన తండ్రిని హత్య చేసిన హంతకులకు శిక్ష పడేలా చేయాలని ఆమె చంద్రబాబును కోరినట్లు సమాచారం. కాగా రాజకీయంగా తన సోదరుడు మాజీ సీఎం జగన్ కు భద్రశత్రువైన చంద్రబాబును సునీత కలవడం తీవ్ర సంచలనం రేపింది. అమరావతిలోని సచివాలయంలో సీఎం చంద్రబాబును సునీతారెడ్డి మంగళవారం కలిశారు. తన భర్తతో కలిసి సీఎంతో సమావేశమయ్యారు. వివేక వ్యక్తిగత కార్యదర్శి కృష్ణారెడ్డి ఫిర్యాదు మేరకు నాటి సిబిఐ ఎస్పీ రామ్ సింగ్ తో పాటు తమపై అక్రమ కేసు పెట్టారని సీఎం చంద్రబాబుకు సునీత వివరించారు. కృష్ణారెడ్డి ఫిర్యాదులో నిజ నిజాలపై విచారణ చేయించాలని విజ్ఞప్తి చేశారు. రామ్ సింగ్ పై కేసు వంటి అంశాలపై విచారణ చేయించాలని కోరారు. సిఐడి విచారణ ద్వారా వాస్తవాలు బయటికి రావాలని సీఎం చంద్రబాబుకు వివేక కుమార్తె సునీత సూచించారు. సునీత దంపతులు చెప్పిన విషయాలు ఆసక్తిగా విన్న సీఎం వారి విజ్ఞప్తులపై సానుకూలంగా స్పందించారు. అయితే తనకు అన్ని విషయాలు తెలుసని విచారణ చేయిస్తామని సీఎం హామీ ఇచ్చినట్లు సమాచారం. సీఎం చంద్రబాబును సునీత కలవడం రాజకీయంగా తీవ్ర చర్చనీయాంశంగా మారింది. న్యాయస్థానంలో అలుపెరుగని పోరాటం చేస్తున్న వైఎస్ వివేకానందరెడ్డి కుమార్తె సునీతారెడ్డి తన తండ్రి హత్యకు న్యాయం జరిగే వరకు విశ్రమించేటట్లు లేరు. ఐదేండ్ల వరకు తన తండ్రి హత్య కేసులో ఎలాంటి పురోగతి లేకపోవడంతో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం సహాయం కోరుతున్నారు. ఈ క్రమంలోనే నెల కిందట ఏపీ హోంమంత్రి వంగలపూడి అనితతో భేటీ అయిన విషయం తెలిసిందే. వివేక హత్య అనంతరం జరిగిన పరిణామాలన్నీ కూటమి ప్రభుత్వానికి సునీత వివరించే ప్రయత్నం చేస్తున్నారు. మాజీ మంత్రి వైఎస్ వివేకానందరెడ్డి పదిహేను మార్చ్ రెండు వేల పంతొమ్మిదిలో దారుణ హత్యకు గురయ్యారు. నాటి హత్య కేసు అపరిష్కృతంగానే ఉంది. సిబిఐ తెలంగాణ హైకోర్టులో విచారణ జరుగుతోంది. ఈ హత్య కేసులో కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి ప్రధాన హస్తం ఉందని సునీత ఆరోపణలు చేస్తున్నారు. అతడిని అరెస్టు చేయాలని సునీత బహిరంగంగా డిమాండ్ చేస్తుంది. హైకోర్టు, సుప్రీంకోర్టులో విచారణ జరుగుతుండగా ప్రస్తుతం ఈ కేసు సిబిఐ పరిధిలో ఉంది. ఈ కేసు విచారణ కొనసాగుతుంది. ఈ కేసు విషయంపై తన సోదరి వైఎస్ షర్మిలతో కలిసి సునీత పోరాటం చేస్తుంది. కాంగ్రెస్ పార్టీలో చేరడంతో ఆ పార్టీలో సునీత తిరిగారు. ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసిన అవినాష్ కు వ్యతిరేకంగా ఎన్నికల ప్రచారంలో సునీత ప్రచారం చేశారు. గతంలో హోంమంత్రి, తాజాగా ముఖ్యమంత్రిని కలవడంతో వివేక హత్య కేసులో ఏదైనా పురోగతి లభిస్తుందో లేదో కాలమే నిర్ణయిస్తుంది.